రాజకీయాల్లో నచ్చని వ్యక్తులున్నా ప్రజలు మెచ్చిన వారికి నాయకులుగా తయారు చేయడమే ముఖ్య నేతల బాధ్యత అని మంత్రి సీతక్క అన్నారు. నాయకుడంటే గ్రూప్ లీడర్గా కాకుండా ప్రజలకు సేవకుడిగా ఉండాలని సూచించారు. నిజామాబాద్ జిల్లా ఆర్గుర్లో జరిగిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో AICC incharge Meenakshi Natarajan, PCC chief Mahesh కుమార్తో కలిసి సీతక్క పాల్గొన్నారు. జిల్లాలో గ్రూపులను పక్కన పెట్టి పార్టీ శ్రేణులను కలుపుకొని పోవాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. నాయకులు లోపాలు సరిదిద్దుకొని ముందుకు వెళ్లాలన్న సీతక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేయాలని కార్యకర్తలకు సూచించారు.
ఎక్కడైనా బీజేపీ ప్రభుత్వంలో మరి ఏమైనా చేసిరా? బీఆర్ఎస్ చేసిందా? విభజన పేరుతోటి విద్వేషాలు సృష్టించి ఓట్లు వేయించుకొని జీఎస్టీలు, పెద్ద నోట్ల రద్దు లేదా పెట్రోల్ ధరలు పెంచు, ఈ రకమైనది తప్ప ఏం ఒరగబెట్టింది అయితే ఏం లేదు. అందుకనే మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలకు వివరించాలి. కాబట్టి నాయకుడు అనేవాడు నిరంతరం ప్రజలలో ఉండాలి. మనం ఏసీ గదులలో కూర్చుంటాం, మనం ఏదో ఓట్లప్పుడు పోతామంటే ప్రజలు కూడా మనల్ని గుర్తించుకోరు. మంచికి చెడుకు వాళ్లకు మనం తోడుంటే మనకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు కూడా తోడు ఉంటారు. ఆ రకమైనటువంటి అనుబంధాన్ని మనం పెంచుకోవాల్సిన అవసరం ఒక రాజకీయ నాయకుడిగా, ఒక సేవకుడిగా నాకుంది.